చూస్తున్నారు కదా, మొత్తం పాయలు అయితే వేసుకుంటున్నాం అనమాట. ముందే దానికైతే ఎదురు చూసినట్టే రెడీ మిక్స్ బండి అయితే వచ్చిందనమాట.
రెడీ మిక్స్ పైపులు పెట్టేసారు ఇక్కడ.
చూసారు కదా, మొత్తం అయితే దాంట్లో ఒక సిమెంట్ వేసి పైపుల ద్వారా అయితే ఫస్ట్ సిమెంట్ కళాయి నీళ్ళు అయితే కొడతారనమాట.
దారం పట్టుకో ఉంది కదా.
పైప్లో నుంచి ఎక్కడ కూడా బ్లాక్ కాకుండా స్మూత్గా వెళ్ళిపోతుంది.
ముగ్గురు మేస్త్రులు అనమాట, నలుగురు లేబర్లు ఉన్నారు.
సో మనం అయితే మిషన్ స్టార్ట్ చేసేంతవరకు వెయిట్ చేయాలన్నమాట.
పై మనిషి నీళ్ళు కొడుతున్నాడు, ముగ్గురు పై మనుషులు మాలు తీసుకొస్తున్నారు.
సిమెంట్ వేసి వాటర్ బట్టి బాగా మిక్స్ చేస్తూ ఉన్నారు దాంట్లో.
జనరేటర్ అక్కడ ఉంది, అక్కడ నుంచి మాలు ఇటు కొట్టేస్తున్నారు పైపు మొత్తం ఇక్కడ నుంచి.
చూస్తున్నారు, ఈ పైప్లో నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి పడుతుంది అనమాట.
ఫ్రెండ్స్
మొత్తానికైతే బండి అయితే దగ్గర పెట్టేసారు అనమాట. ఇంకా పైప్లో నుంచి మాలు కొట్టడమే లేటు. చూస్తున్నారు కదా, మొత్తం అంతా చెక్ చేసుకుంటారు అనమాట. ఎక్కడన్నా లూజ్ అయినా పైపులు ఏమైనా ఊడిపోతాయా అని మొత్తం చెక్ చేస్తున్నారు. సార్ మనోడు మిల్లర్ కాడ తిరుగుతా అంటే చూస్తా నిలబడి ఉన్నాడు అనమాట. హిందీ వాళ్ళు ఇల్లంతా చూశారు కదా, ఇదే అనమాట జనరేటర్ చిన్నది, మన కరెంటు పోతే వచ్చేదానిలాగా అయితే ఉంది ఇది. ఈ బండిలో లాక్కొని వచ్చారు దాన్ని.
ట్రయల్ బై 12 ఓ టీ బ్రేక్లో అయిపోతుంది ఇది. దానికి ఓ లక్ష ఇంకా గంట ఉంది కదా, ఈజీ అయిపోతుంది. ఇగో ఈ బూట్ ఉంది కదా, ఈ బూట్ నుంచి చెప్పులాగా తయారవుతుంది. పోసి ఇట్లా పోసి ఇట్లా తీసేసి చెప్పులాగా తయారవుతుంది. ఇది పడే ఉంది.
జోలు పెట్టుకో, చాలా టైం దాన్ని.
అంతే అండి. చెప్పులాగా తయారు ఇవి కూడా వస్తాయి, ఇవి కూడా వస్తాయి, చెప్పులాగా తయారవుతుంది. ఇంకా బాత్రూమ్ చెప్పులు ఇవే అవుతుంది. ఇక చెప్పులాగా వస్తుంది ఇంకా పోస్టులు వేసిందా
సో రెడీ మిక్స్ అయితే రెడీ అయిపోయింది. అందరూ కూడా ఇగోని పోతున్నారు లైన్గా మేస్త్రులు అందరూ. చూసారు కదా, ఇదంతా కిందకి పైకి మొత్తం ఈ ర్యాంపులు ఈ ఫ్లోరింగ్ అంతా రెడీ మిక్స్ గుంజేసరికి సాయంత్రం అయితే నడుములు లేవు నాకు తెలిసి డైరెక్ట్గా హాస్పిటల్కి అనుకుంటున్నా. చూసారు కదా, రెడీ మిక్స్ అయితే అక్కడ ఉంది. అయ్యోండి మొత్తం ఆడ మా సార్ ఆడ బ్యాగ్లో డబ్బులు పెట్టుకున్నారు. ఇవాళ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ముగ్గురు మేస్త్రులు మనము, మొత్తం నలుగురు పై మనుషులు. చూస్తున్నారు కదా, ఆ రూములు మొత్తం మేమే కట్టినాము. అదిగోండి, సో మొత్తం ఇవాళ అయిపోవాలంట, పిలుస్తానంట మేస్త్రిని. ఓకే ఫ్రెండ్స్, సో మనమైతే ఇది సగం పోసినాక ఖాళీ అవుతుంది. మళ్ళీ అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. రెడీ మిక్స్ వీడియో మీకు ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి. పైపులో మాలెడతా పైన తీస్తున్నారు సరే కదా,
పోట్రా
ఒక బండి కూడా కాలేదు ఇంకా.
ఇది ఆయిల్ పెట్టాలా, ఫస్ట్ ఆయిల్ కొట్టాలి.
తప్పును సార్.
మాల్ అయితే గట్టి పడిందంట, అందుకని పైపులు మొత్తం ఉప్పదీసిర్రు. మొత్తం పైపులన్నీ ఉప్పదీసి పెట్టిర్రు ఆడదాకా.
సో టైం అయితే 11:30 అయింది. ఎండ బాగా విపరీతంగా ఉంది, ఎండాకాలం వచ్చేసింది కదా, ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది అనమాట. చూస్తున్నారు కదా, పైపులు మొత్తం ఉప్ప తీసేశారు. అదిగోండి మిల్లర్ ఆడుంది, పైపులు అన్నీ ఉప్ప తీసేసి మాల్ మొత్తం అంతా బయటకు కొట్టేస్తారు అనమాట. అండ్ మళ్ళీ పైపులు బిగించుకుంటే ఇక మళ్ళీ అక్కడ దాకా మొత్తం పైపులు తట్టిన మాలంతా ఆడికల్లా కొట్టేస్తారు. మళ్ళీ ఇక మళ్ళీ పైపులు బిగించినాక అరగంట పడుతుంది. సో మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఆ జనరేటర్ పాడైపోయిందంట, మొత్తానికి పాడైపోయింది.
సో అన్నం అయితే తినేసిన అనమాట. సో మనమైతే ఇప్పుడు మిల్లర్ కాడికి పోదాము.
మిల్లరే పైకి ఎక్కించేసిండు లారీ మొత్తం, లారీ మొత్తం పైకి ఎక్కించింది అనమాట.
సో మిల్లర్ అయితే స్టార్ట్ చేసిండు.
ఖాళీగా ఉన్నామని చెప్పి రెండు వరుసలు స్విమ్మింగ్ పూల్ ట్యాంక్ ఉంటే అదైతే కట్టాం. మొన్న నుంచి గ్రానైట్ కట్టడి కడుతున్నాం, వీడియో అయితే ఏం తీయలేదు. సో ఈరోజు అయితే మనకు చూసారు కదా, బండే పైకి వచ్చేసింది మొత్తానికి, బండే పైకి వచ్చింది. ఇంకా దాంతో మొత్తం అక్కడికి ఇక్కడ జరుపుకుంటా మొత్తం పోసేస్తారంట. చూస్తున్నారు కదా. సో మొత్తం అయిపోయినాక కూడా నేను మళ్ళీ ఒకసారి మొత్తం చూపిస్తాను క్లియర్గా అనమాట.
మనోడు మంచిగా నిద్రపోయి లేచిండు అనమాట. అందరూ ఇగో నిలబడతారు మాల కోసం రెడీగా. పడంగానే ఎక్కడ వాళ్ళు అక్కడ చెడిపోతారు, చెదిరిపోతారు, సీమ చెదిరిపోయినట్టు. ఏమైనా పదవి తీసుకున్నా, ఏమైనా మిల్లర్ పడుతున్నాడు మొత్తం అనమాట.
వెయిట్ చేసిన తర్వాత అది ఒక బండి వచ్చింది. అండ్ సో ఈ బండి ఇప్పుడు ఆడ పోసేస్తాడు అనమాట మొత్తం. ఇంకొక బండి వస్తే మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, చాలా వరకు అయితే లాగినాం, చాలా పెద్దది, చాలా కష్టపడ్డాము. సో ఆ బండిలో ఉన్న ఆయన దీనికి ఓనర్ అనమాట రెడీమిక్స్కి. చూస్తున్నారు కదా. సో ఇది ఇప్పుడు అక్కడ కొట్టేస్తాడు.
మొత్తం సెల్లు పట్టుకొని వీడియో తీస్తూనే ఉన్నాడు.
పని అయితే మొత్తం అయిపోయింది అనమాట. సో ఇగోండి బూట్లు, అన్నం క్యారేజీ మొత్తం అయితే తీసుకొని వచ్చిన. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అయితే అట్లా.